టీడీపీ సీనియర్ నాయకుడు గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కడప జిల్లా రాజకీయాలపై తీవ్ర విమర్శలు చేశారు. జిల్లాలో గత యాభై సంవత్సరాలుగా వైఎస్ కుటుంబం సాగించిన అరాచకాలు, హింసకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలతో తెరపడిందని ఆయన పేర్కొన్నారు. గత యాభై ఏళ్లుగా వైఎస్ కుటుంబం ప్రజాస్వామ్యాన్ని అణచివేసి రిగ్గింగ్ ద్వారానే ఎన్నికల్లో గెలిచిందని ఆరోపించారు. గొప్ప కుటుంబాన్ని చెప్పుకునే వైఎస్ కుటుంబం పులివెందులో డిపాజిట్ కూడా తెచ్చుకోలేకపోయిందని ఎద్దేవా చేశారు. పులివెందుల ఒంటిమిట్ట ప్రజలు టీడీపీని భారీ మెజార్టీతో గెలిపించి ప్రజాస్వామ్యాన్ని బతికించారని యరపతినేని అన్నారు. ఈ ఎన్నికలే ప్రజాస్వామ్యానికి నిలువుటద్దం లాంటివని ఆయన అభివర్ణించారు.
ఎన్నికల్లో రిగ్గింగ్ చేసుకుని మేము గొప్ప నాయకులు అని చెప్పుకునే వైఎస్ కుటుంబం, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే, సొంత నియోజకవర్గంలో జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భారీ తేడాతో ఓటమి చెందింది వైసీపీ పార్టీ. అదేవిధంగా ఒంటిమిట్టలో కూడా భారీ మెజార్టీతోని గెలవబోతా ఉంది తెలుగుదేశం పార్టీ. ఈ రెండు చోట్ల భారీ విజయాన్ని తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఇచ్చారంటే యాభై సంవత్సరాల్లో మీరు ప్రజల్ని ఓటింగ్ రాకుండా ఎంత హింస పెట్టారో, ఎన్ని ఇబ్బందులు పెట్టారో, ఎన్ని అరాచకాలు చేశారో, ఎన్ని అకృత్యాలు చేశారో, ఎన్ని దాడులు చేశారో, ఎన్ని హత్యలు చేశారో, ఎన్ని మానభంగాలు చేశారో, ఎన్ని ఆస్తులు ధ్వంసం చేశారో, ప్రజాస్వామ్యానికి పాతరేశారో ఈ రోజు మనకు అర్థమవుతా ఉంది. అందుకే నిన్న జగన్మోహన్ రెడ్డి ఓ ఏడుపులు బెడవపులు పెట్టి జాతీయ రాజకీయాల్లో ఒక కీలకమైన భూమిక పోషిస్తున్న CHANDRABAbu నాయుడు గారిని వయసు పెట్టి మాట్లాడటం, అదేవిధంగా ఇష్టారాజ్యంగా శాపనార్థాలు పెట్టడం అంటే ఓటమిని ముందుగా అంగీకరించడమే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. మీ శాపనార్థాలు నిన్ననే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మొత్తం దేశం మొత్తం కూడా అర్థం చేసుకుంది. ఒకసారి గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ప్రకృతి చాలా గొప్పది. ప్రకృతి నీకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే గుణపాఠం చెప్పింది. నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానానికి నేను దిగజార్చింది. ఈ ఉప ఎన్నికలు, జడ్పీటీసీ ఉప ఎన్నికలు ప్రజాస్వామ్యానికి ఈరోజు నిలువుట అద్దం. ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. నీకు డిపాజిట్లు కూడా రాకుండా ఓడించారంటే భవిష్యత్తులో నీకు రాజకీయ CHANDRABAbu నాయుడు గారు కాదు చివరి ఎన్నికలు, నీకే చివరి ఎన్నికలు అయిపోయినాయి రెండు వేల ఇరవై నాలుగులో గుర్తు పెట్టుకోవాలి. అందుకే నిన్న కూడా చెప్పాం, వాళ్ళు దగ్గర పెట్టుకొని నాలుగు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిదని చెప్పి కూడా ఇంకోసారి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా ఒంటిమిట్ట ఓటర్లకి, పులివెందుల ఓటర్లకి నా కృతజ్ఞతలు. ప్రజాస్వామ్యాన్ని బతికించారు. అక్కడ ఇన్ని సంవత్సరాల దురాఘాతాలకు ఎదురుతిరిగారు. ఇదే రాబోయే ఎన్నికల్లో కూడా మీరు ఈ చొరవ చూపించి ప్రజాస్వామ్యాన్ని బతికించాలి ఆ జిల్లాలని చెప్పి కూడా, ముఖ్యంగా పులివెందులో ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి కూడా నేను ఓటర్ల దేవాలందరూ కూడా కోరుకుంటున్నాను.